Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో బర్బాటేల్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండి, ఎటువంటి మసాలాలు యూజ్ చేయకుండా ఈజీగా మనం, చాలామంది అయితే ఈ curry తినడానికి అంతగా ఇష్టపెట్టుకోరు, ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటుంది, అలానే సాల్ట్ కూడా సరిగా పట్టదు అని చెప్పి. బట్ ఇలా ట్రై చేశారంటే curry టేస్ట్ సూపర్గా వస్తుంది. దీనికోసం ఇక్కడ నేను ఇక్కడ అరకిలో వరకు ఈ బర్బాటీలు తీసుకున్నాము. వీటిని pejikayalu అని కూడా అంటారు, అలానే అల్చింత అని కూడా అంటారు. ఈ barbatilu లేతగా ఉన్నవి తీసుకున్నట్లయితే మనకి నారు పట్టదు కాబట్టి నేను చెప్పిన విధంగా ఈజీగా తొందరగా కట్ చేసేసుకోవచ్చు. అలానే ముదిరిపోయినవి ఏమైనా ఉంటే కనుక గింజలు తీసేసుకోవాలి. వీటిని మొదలు చివరి ఇలా కట్ చేసేసుకొని మనకి కావాల్సిన సైజులో ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల అన్నీ కూడా ఈక్వల్గా కట్ అవుతాయి. వీటిని మరీ పొడుగ్గా కాకుండా కొంచెం చిన్నగా కట్ చేసుకుంటే curry టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. curry ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇందులో తుంచిన రెండు ఎండుమిర్చి, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని తాలింపుని లో ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కడిగి ఉంచుకున్న బర్బాటీలను వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి బాగా కలుపుకోవాలి. వీటిని ఇంకొక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుంటే చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. వీటిని ఒక్కసారి బాగా కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా ఎటువంటి మసాలాలు యూజ్ చేయకుండా ఈ ఫ్రై కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లోని ప్రిపేర్ చేసుకునేదే. మీకు ఇందులో నచ్చితే చివరిగా కొబ్బరి కూరని కూడా యాడ్ చేసుకోవచ్చు. వేడివేడి రసంలో కానీ సాంబార్లో కానీ సైడ్ డిష్గా ఈ curry చాలా బాగుంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.